Welcome to T S twenty four news. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా ముందుగా నమస్తే తెలంగాణ ఈ పేపర్ ఒకసారి చూద్దాం. బీసీ ద్రోహి రేవంత్ దీక్ష దివాస్ స్ఫూర్తితో సర్కార్పై పోరాటం. ప్రజల్ని రాచి రంపాన పెడుతున్న కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. కేసులకు బెదిరేది లేదు. కార్యకర్తలకు అండగా బీఆర్ఎస్. బడుగు బలహీన వర్గాలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లని చెప్పి పదిహేడు శాతం కూడా ఇవ్వలేదు. దీక్షా దివాస్ నిర్వహణ సన్నాహక సమావేశంలో KTR. హన్మకొండ, జనగామ జిల్లాల ముఖ్య నేతలతో సమావేశం. నేటి యువతకు నాటి ఉద్యమాన్ని తెలియజేయాలని సూచన. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని చెప్పి అధికారంలోకి వచ్చి పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్లో బీసీల కోట పదిహేడు శాతానికే పరిమితం చేసిన ద్రోహి రేవంత్ రెడ్డి అని B R S working president K Taraka Rama Rao విమర్శించారు. దేశంలో బలహీన వర్గాలకు ఇంతకంటే అన్యాయం ఎన్నడూ మరే ప్రభుత్వం చేయలేదని ధ్వజమెత్తారు. తెలంగాణను దోచుకుంటూ ప్రజలను రాచి రంపాన పెడుతున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ఆయన అన్నారు. నాటి శ్రమ నేడు పరిశ్రమ, బడుగు జీవితాల్లో వెలుగులు నింపే ఉపాధి కేంద్రం. వరంగల్లో రూపుదిద్దుకుంటున్న వరల్డ్ క్లాస్ టెక్స్టైల్. స్విట్జర్లాండ్ తర్వాత ఇక్కడే అరుదైన మిషన్ ఏర్పాటు. వరంగల్లోని కిటెక్స్ యూనిట్ని పరిశీలించిన KTR, కిడ్స్ వేర్ తయారీలో ప్రపంచంలోనే రెండో పెద్ద కంపెనీ. యాభై వేల కోట్ల కరెంటు స్కామ్, నిన్న భూ స్కామ్, నేడు విద్యుత్ స్కామ్. కేంద్రంలోని బీజేపీ సర్కార్ విచారణ జరపాలి. బీఆర్ఎస్ నిర్మించిన యాదాద్రి ప్లాంటులో ఒక మెగావాట్ కాస్ట్ ఏడు పాయింట్ రెండు కోట్లు మాత్రమే. కానీ రామగుండం దగ్గర రేవంత్ సర్కార్ ప్రతిపాదిత ఇనిషియల్ కాస్ట్ రూపాయలు పద్నాలుగు కోట్లు. రేవంత్ ప్రతి పని ఓ మిషన్, అదే కమిషన్. మంత్రివర్గం స్కామ్ల గురించి తప్ప స్కీమ్ల గురించి చర్చించకపోవడం సిగ్గుచేటు. కమిషన్ల కోసమే థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణం ధ్వజమెత్తిన మాజీ మంత్రి harish rao. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది స్కామ్ల సర్కారుగా మారిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏది మాట్లాడినా, ఏం చేసినా, ఏది చేయకపోయినా దాని వెనుక ఒకే ఒక్క మిషన్ ఉంటుంది, అదే కమిషన్. క్యాబినెట్లో ప్రజలకు ఎట్లా మేలు చేయాలి, రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేయాలి అని ఆలోచించాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం తమకు తాము ఎట్లా మేలు చేసుకోవాలి, ఏ ప్లాన్ వేసి కమిషన్లు కొల్లగొట్టాలి, వాటాలు ఎట్లా పంచుకోవాలని మాత్రమే ఆలోచిస్తుందని నిన్న తీవ్ర వ్యాఖ్యలు చేశారు harish rao. కులగణన నుంచే బీసీలపై కుట్ర, వ్యూహాత్మకంగా బీసీల జనాభా తగ్గింపు, ఆ సర్వే గణాంకాలతోనే కోటా అమలు. అందుకే గతం కంటే తగ్గిన రిజర్వేషన్లు, కులాల వారీగా లెక్కలు బయటపెట్టని సర్కార్, మండిపడుతున్న బీసీ సంఘాలు, మేధావులు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఊదరగొట్టి చివరకు పదిహేడు శాతానికే పరిమితం చేసిన కాంగ్రెస్ సర్కార్పై బీసీ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కులగణన నుంచే వ్యూహాత్మక కుట్ర చేసి బీసీల జనాభాను తక్కువ చూపిందని ధ్వజమెత్తుతున్నాయి. ఆ లెక్కల ఆధారంగానే నేడు రిజర్వేషన్లు ఖరారు చేసి కోటాకు కోత పెట్టిందని భగ్గుమంటున్నాయి. కులాల వారీగా లెక్కలు, నివేదికలను ప్రభుత్వం బయట పెట్టకపోవడం కూడా బీసీ సంఘాల ఆరోపణలకు బలం చేకూరుస్తుంది.
రాష్ట్రంలో కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీ రిజర్వేషన్లు పెంచుతాం. స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న ఇరవై మూడు శాతం రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచి ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తాం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అమలు చేస్తామని గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ హామీ ఇచ్చి ఇప్పుడు దాన్ని కుంగలో తొక్కేసింది. కదం తొక్కిన బీసీ సంఘాలు రిజర్వేషన్ల కుదింపుపై మండిపాటు. విద్యానగర్ బీసీ భవన్లో నిరాహార దీక్ష. ట్యాంక్ బండ్ వద్ద B C S C S T J A C ధర్నా. గాంధీ భవన్ ముట్టడించిన విద్యార్థి జేఏసీ. నమ్మించి గొంతు కోసిన కాంగ్రెస్ అని సిరికొండ మధుసూదనాచారి మాట్లాడిండు. జీవో నలభై ఆరును రద్దు చేయాల్సిందే, ఆర్ కృష్ణయ్య ధ్వజమెత్తిండు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ కోటాను పదిహేడు శాతానికి పరిమితం చేయడంపై బీసీ కుల సంఘాలు భగ్గుమన్నాయి. సర్కార్ తీరుపై బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరసనలు తెలిపాయి. ఇట్లుంది మన సర్కారు. నేడు పంచాయతీ పోరుకు నోటిఫికేషన్. నేటి నుంచి తొలి విడత ఎన్నిక ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ. ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు వరకు ఉపసంహరణ గడువు. వార్డుల వారీగా ఓటర్ల జాబితాను ప్రకటించనున్న ఆర్వో. పంచాయతీ ఎన్నికల ఫిర్యాదుల స్వీకరణకు toll free number nine two four double zero two one four five six. Vote ఉంటేనే పోటీ. పంచాయతీ ఎన్నికల విధి విధానాలు విడుదల. ఏ ప్రాతిపదికన రిజర్వేషన్లను కేటాయించారు? బీసీ రిజర్వేషన్లపై సర్కార్కు హైకోర్టు నోటీసులు. కౌంటర్ దాఖలుకు ఆదేశాలు. విచారణ వాయిదా. తెలంగాణకు కొత్త పేరు పెట్టాలేమో. లిక్కర్ షాపుల పెరుగుదలపై హైకోర్టు ఆందోళన. ఇండ్ల నడుమ దుకాణాలు ఎందుకని అసహనం. శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకుని మద్యం షాపులకు పర్మిషన్లు ఇవ్వాలని సూచన. పాలసీకి అవసరమైతే మార్గదర్శకాలు ఇస్తామని వెల్లడి. తుపాకీని అమ్మిన ఎస్ఐ, బెట్టింగ్కు బానిస అమ్మకం, రివాల్వర్ పోయిందంటూ కట్టుకథలు. ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న అంబర్పేట ఎస్ఐ కేసులో రికవరీ చేసిన బంగారము హాంఫట్. ఎస్ఐ భాను ప్రకాష్ నిర్వాహకం. ఇక్కడ చూడండి. రైతులపై కేసులు, పెద్దలకు కాసులు, బడాబాబులకు రాయితీ, బక్క రైతులకు బేడీలు. రెండేండ్లలో సర్కార్ అమానుష భూ విధానం. పరిశ్రమల ఏర్పాటుకు వేలాది ఎకరాల పొలాల ధ్వంసం. తగిన పరిహారం ఇవ్వకుండా భూములు లాక్కున్న వైనం. పారిశ్రామికవేత్తలకు తక్కువ ధరకే భూముల కేటాయింపు. ఇప్పుడు కారు చౌకగా ఆ భూములని అమ్ముకునే అవకాశం. ఓవైపు నగరం నడిబొడ్డున పారిశ్రామిక అవసరాల కోసం అప్పగించిన లక్షల కోట్ల విలువ గల ప్రభుత్వ భూములను కేవలం రిజిస్ట్రేషన్ విలువలో ముప్పై శాతానికే కాంగ్రెస్ సర్కార్ పెద్దలకు అప్పనంగా అప్పగిస్తుంది. మరోవైపు కనీస ధర కూడా ఇవ్వకుండా రైతుల సొంత భూములను పరిశ్రమల పేరు చెప్పి గుంజుకుంటూ ఇదేందని అడిగిన పాపానికి రైతులపైనే ఉల్టా కేసులు బనాయిస్తుంది.
లీక్ చేసింది ఎవరో తేల్చండి, ఇంటి దొంగలను గుర్తించాలని ఇంటెలిజెన్స్ చీఫ్కు సీఎం ఆదేశాలు. HILT policy draft copy G O ముందే బయటికి పొక్కడంపై కలవరం. ఇద్దరు మంత్రులు, సీఎంఓలోని సీనియర్ ఐఏఎస్పై అనుమానం. వారికి సెల్ ఫోన్స్, ఈమెయిల్స్పై దృష్టి పెట్టిన సైబర్ నిఘా వర్గాలు. భూముల బిగ్లూటి ముసుగు సబ్ కమిటీ, ఆర్థిక వనరుల సమీకరణ సబ్ కమిటీ సిఫార్సులతోనే పరిశ్రమలను ఔటర్ వెల్లకి ఔటర్ వెలుపలికి తరలిస్తున్న కలరింగ్. నిజానికి టీజీఐఐసీ డ్రాఫ్ట్ నేరుగా మంత్రివర్గంలో పెట్టిన సీఎం భట్టి విక్రమార్క ఉపసంఘంలో టర్మ్ ఆఫ్ రెఫరెన్సెస్గా లేని హిల్డ్. కేబినెట్ ముందుకొచ్చిన తర్వాత కూడా మంత్రులకు జీరో నాలెడ్జ్. పాలసీలో సబ్ కమిటీ ప్రమేయం లేకున్నా ఉన్నదంటూ బుకాయింపు. నకిలీ ఐఏఎస్ ఘరానా మోసం, గన్మెన్ వాకీటాకీ, పోలీస్ సైరన్తో హంగామా. రెండేండ్లుగా చెలామణి గుర్తించని నిఘా వర్గాలు. బిల్డర్లు, వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని దందా. అరెస్టు చేసిన పోలీసులు. రోలెక్స్ వాచ్ స్వాధీనం. పోలీస్ సర్కిల్లో చర్చకు దారితీసిన ఖరీదైన వాచ్. భారత్లో రెండు వేల ముప్పై కామన్వెల్త్ గేమ్స్ అధికారిక ప్రకటనలో వెల్లడి. అహ్మదాబాద్ వేదిక. హాంకాంగ్లో భారీ అగ్ని ప్రమాదం. ఇక్కడ చూడండి, కర్ణాటకీయం. సిద్ధరామయ్య అవుట్. కర్ణాటక ముఖ్యమంత్రి పదవి నుంచి వైదొలగడం ఖాయమే. వేచి ఉండండి, నేనే పిలుస్తా అంటూ డీకేకు రాహుల్ మెసేజ్. సీఎం మార్పుపై నేతలతో చర్చలు. డిసెంబర్ ఒకటిలోగా తుది నిర్ణయం. మన దగ్గర అయితే కూడా మంచిగా ఉండు. ఇవి ఇవాల్టి మార్నింగ్ న్యూస్లోని వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.